Hi.
Speech బాగుంది.
నా దానికంటే మీ స్పీచ్ ఇంకా బాగుంది.
మీలో ఈ మంచితనమే నాకు నచ్చింది. మీతో కాసేపు మాట్లాడొచ్చా?
మీ ఫాదర్ అంటే మీకు చాలా ఇష్టం అనుకుంటా.
నా గురించి ఏం చెప్పాలన్నా దాంట్లో మా నాన్న ఉంటాడు.
You got a very great father.
నేను పెళ్లి చేసుకోబోయేవాడు కూడా నాకు సమానంగా ఉండాలనుకుంటాడు మా నాన్న.
ఆయన అలా అనుకోవడంలో తప్పేం లేదు, కానీ నీకు తగ్గ సంబంధం చూడాలంటే కొంచెం కష్టమే. If you're okay, I'll help you.
Oh.
And ఇండియాలో ఉన్న మ్యాట్రిమోనీ సైట్స్ నాకు తెలిసి వరల్డ్లో ఎక్కడా ఉండవు. అండ్ నువ్వు కొంచెం నాకు డీటెయిల్స్ ఇచ్చేస్తే I definitely help you.
సరే.
సో చలో, let start.
ఈ ప్రపంచంలో నీకేది కావాలన్నా దీన్నే అడుగుతావా?
The world has become too small because of this. చెప్పు.
అయితే మరి రాసుకో. నాకు చిరాకొచ్చిందనుకో, నా ఇష్టానికి నేను ఏమన్నా మాట్లాడతాను. నేనేమన్నా తను మాత్రం నన్ను ఏమీ అనకూడదు. మా ఇద్దరికీ గొడవ జరిగిందనుకో, తనే ఫస్ట్ నాకొచ్చి సారీ చెప్పాలి.
ఇంకా
నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా. ఇవన్నీ భరిస్తూ నన్ను బాగా ప్రేమతో ఎప్పటికీ చూసుకోవాలి.
ఇంపాసిబుల్. ఇలాంటోడు గూగుల్లో కూడా ఉండడు.
గూగుల్లో ఎందుకుంటాడు? గుండెలో కదా ఉంటాడు.
అంటే?
అంటే నాకు నువ్వు కావాలి.
వాట్? కావాలంటే ఏంటని?
కావాలి అంటే నాకు నువ్వు కావాలి.
That's what. కావాలంటే ఏంటని?
I love you.
బాబోయ్. What?
I love you.
Love ఎలా? చూడు మహాలక్ష్మి, నువ్వు నేను ఎప్పటికీ కలవలేం.
ఏ, ఎందుకని?
నువ్వు వేరు, నేను వేరు మహాలక్ష్మి.
అదెలాగా?
అరే చాలా తేడాలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు రెజ్లింగ్, నేను టెక్. మీది ఫైటింగ్ ఫ్యామిలీ, మాది కన్జర్వేటివ్ ఫ్యామిలీ. నువ్వు నాన్ వెజ్, నేను వెజ్. చూసావా ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నాయో? ఒకటన్నా మ్యాచ్ అయిందా? నువ్వు నేను టోటల్ మిస్ మ్యాచ్ మహా.
ఇలా చూడు సిద్ధు, ఇద్దరు ప్రేమించుకోవాలంటే ఒకటి మాత్రం క్లియర్గా ఉండాలి. నువ్వు అబ్బాయి, నేను అమ్మాయి. ఇది చాలదా? ఇంకేం కావాలి నీకు?
లేదు, ఇది చాలదు, ఇంకా చాలా కావాలి.
చూడు, నువ్వు నాకు కావాలి అంతే.
కావాలంటే ఏంటని?
నువ్వు నాకు కావాలి అంతే.
మహా!
సిద్ధు, నువ్వు నాకు కావాలి, కావాలంతే.
ఏంటి తను?
ఎవరైనా నచ్చితే అదంతే. అదేం కావాలన్నా వాళ్ళ నాన్న తెచ్చిచ్చేవాడు. చిన్నప్పుడు తిరణాల్లో రంగుల రాట్నం చూసి.
ఏంటమ్మా?
నాన్న, రంగుల రాట్నం.
ఎక్కుతావా?
అది కావాలి.
కావాలా? సరే కొనేద్దాం.
తెచ్చిచ్చాడు. అంతెందుకు, 5వ తరగతిలో నన్ను చూసి తనకి ఫ్రెండ్గా కావాలని అడిగింది. అంతే, మా నాన్న ట్రాన్స్ఫర్ ఆపేసి మరీ బలవంతంగా నన్ను దానికి ఫ్రెండ్ని చేసేశాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఫ్రెండ్ అయినందుకు అదెంత హ్యాపీగా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా హ్యాపీ. కొంచెం అర్థం చేసుకో పాపం.
అర్థం చేసుకోవాల్సింది నేను కాదు, తను. తనకు అర్థమయ్యేలా చెప్తాను. కొంచెం టఫ్ అయినా I make it very clear.
నీ నవ్వులో ఏమున్నదో నా నవ్వులో మారనే.
Mismatch అని ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా నువ్వే కన్విన్స్ అవుతావు.
నువ్వెన్ని తెలివితేటలు చూపించినా నాకు మాత్రం నువ్వు కావాలి అంతే.
Small walk.
నీ చూపులే ఏమన్నవో నా మనసులో నవ్వులే.
చలో మహా, ఇప్పుడు
ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? అవును, నీ షర్టు భలే ఉంది, ఎక్కడ కొన్నావు? నీకు ఇష్టమైన రంగేంటి? నీ లక్కీ నెంబర్ ఎంత?
లిసన్,
బా, నిన్నటి నుంచి ఆలోచిస్తున్నా. నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత? నీ బర్త్డే ఎప్పుడు? అలా సైలెంట్గా ఉంటే అర్థమేంటి? ఎస్సా నోవా? నోవా? ఎస్సే కదా, ఎస్సే కదా. సిద్ధు చెప్పు చెప్పు, నేనంటే నీకు ఇష్టమే కదా?
నేనేదో మాట్లాడాలనుకుంటే నీ పాటికి నువ్వు ఏదేదో మాట్లాడేస్తున్నావు.
నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో, నేను హ్యాపీగా ఉంటా.
చూడు మహా, లిసన్, నేను చెప్పేది విను.
సిద్ధు అలా చూడు, ఆవిడ శనక్కాయలు అమ్ముతుంది కదా, తింటూ మాట్లాడుకుందాం. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కొనుక్కొస్తా.
మా నేను చెప్పే
ఎంతమ్మా?
చల్లగా ఉండమ్మా.
పర్లేదులే బామ్మ. ఇదిగో, ఇది నీకు, ఇది నాకు.
అది కూడా ఇవ్వు.
ఇది నాది, నేను ఇవ్వను.
తెలుసు, ఇవ్వు ఇవ్వు ఒకసారి.
ఇదిగో
ఏంటిది?
శనక్కాయలు.
కనపడుతుంది. ఈ సైజ్ ఏంటి, ఈ సైజ్ ఏంటి, దీన్నే మిస్ మ్యాచ్ అంటారు.
ఇటీ.
ఏంటి bro, buy one get full ఫ్రీయా?
చూసావా ఎలా కామెంట్ చేస్తున్నాడు?
ఆ తొక్కలో గడేమనుకుంటే మనకెందుకు చెప్పు, మనకు నచ్చింది మనం చేయాలి సిద్ధు.
హలో, మనం పబ్లిక్లో ఉన్నాం, ఏదైనా కొంచెం ఆలోచించి చెయ్యి.
ఓ అదా నీ ప్రాబ్లము. అక్కడ శనక్కాయలమ్మ దగ్గరికి వెళ్ళాను కదా, ఆవిడ అదోలా ఉంది. ఏంటమ్మా అని అడిగాను. 2 రోజులుగా వర్షం, బోనీ లేదమ్మా తల్లి, ఇంట్లో ముగ్గురు పిల్లలు ఖాళీ కడుపుతో ఉన్నారు, నేనైతే పెద్దదాన్ని, కడుపు కాల్చుకోగలను, వాళ్ళ వల్ల కాదు కదా అంది. అంతే సిద్ధు, జేబులోంచి 500 తీశాను, ఇచ్చాను, మొత్తం తీసేసుకున్నాను.
నా ఆకలి తీరడానికి కాదు, వాళ్ళింట్లో ఆకలి తీరడానికి చేశాను. ఇందులో తప్పే ఉంది, మంచి పనే చేశా కదా. అయినా ఈ శనక్కాయలన్నీ నేనే తినేస్తా. ఏ
ఏ ఏ
గాలిపటం ఇదిగో పట్టుకో.
ఏ
ఏ రండ్రా, పదండి పదండి.
ఏం బావా, ఏమైనా అడ్వైజ్ ఇచ్చావా?
ఎందుకలా అడిగా?
మహా కాస్త మిల్కా అవుతేను
తను పిచ్చిదిరా.
తీసుకోవచ్చా మందుకు?
ఎందుకు? ఈడో పిచ్చోడు, ఇద్దరు బాగా తగిలారు నాకు.
ఏ ఇది నాది, నేనివ్వను. సిద్ధు,
ఏ నీకేమన్నా పిచ్చా? 10 రూపాయల కైట్ కోసం అలా పరిగెడుతున్నావు?
సిద్ధు, ఇది మీ ఊళ్ళో కావాలంటే 10 రూపాయలు అయ్యుండొచ్చు, మా ఊళ్ళో ఇది పెద్ద గెలుపు తెలుసా?
ఏ ఇచ్చేయి మహా.
సిద్ధు, పైన ఎగిరే గాలిపటం నేలకి తాకే లోపే వీళ్ళందరినీ తప్పించుకుని గెలుచుకోవడం ఎంత కష్టమో తెలుసా? ఇది నాది సిద్ధు,
అరే పాపం అడుగుతున్నారు కదా, ఇచ్చేయి
ఇది నాది.
మహా. నేను చెప్తున్నాను కదా, ఇచ్చేయి.
అన్నా నువ్వైనా ఇయ్యమని చెప్పన్న అక్కకి.
ఇవ్వు. ఇస్తుందిరా, ఇస్తుంది, ఇచ్చేసేయ్.
సర్లే ఇదిగో.
Thanks అన్నా. అక్కతో జాగ్రత్త, కానీ అక్క ఏమైనా లాక్కుంటే మళ్ళీ తిరిగి ఇవ్వదు.
అయ్యి దెబ్బలు పడతాయి.
ఏ నేను చెప్పగానే ఎందుకు ఇచ్చేసావు?
చెప్పింది నువ్వు కదా, అందుకే ఇచ్చేసా. అవును సిద్ధు, నా శనక్కాయలేవి?
కోతులు కనిపిస్తే ఇచ్చేసా.
అయ్యో, నాకు ఇప్పుడు ఆకలేస్తుందే, పరిగెత్తి పరిగెత్తి. ఇప్పుడు ఏం చేయాలి?
నాకేం తెలుసు, దగ్గరలో హోటల్ కూడా లేదు.
సిద్ధు, ఇక్కడేదో మంచి పాయా సూప్ వాసన వస్తుంది సిద్ధు.
నీకెలా తెలుసు?
వాసన చూస్తేనే తెలిసిపోద్ది. రా, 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 నేను తీసుకెళ్తా. అదిగో నేను చెప్పాను కదా, అదిగో చూడు సిద్ధు. రా రా, రా, త్వరగా సూప్ తాగాలి. రా
ఏ ఆగు మహా, ఆగు.
సిద్ధు, త్వరగా రా.
బిల్ ఎంత?
20 రూపీస్. ఏ ఇక్కడేం చేస్తున్నావు? అక్కడ కస్టమర్స్ వచ్చావు చూడు.
అక్క, ఏం కావాలక్క?
ఎరా ఏముంది?
సూప్ ఉంది.
సూప్ ఉందా? పాయా సూప్ ఉందా? 2 పాయా సూప్ వేడిగా పట్రా.
ఏ నాకు పాయ సూప్ వద్దు, ఓ చాయో బిస్కెట్.
పాయా సూప్ ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
సిద్ధు, పాయా సూప్ తాగితే ఉంటది నా సామిరంగా.
ఏ చిన్న, ఒకసారి ఇలా రా. ఈ టీ తీసుకెళ్ళి ఆ చివరి టేబుల్ వాళ్ళకి.
సౌండ్ చేయకు, సైలెంట్గా తాగు.
సిద్ధు, పాయా సూపు ఇలా తాగితేనే బాగుంటుంది.
అలాగా అయితే నెమ్మదిగా తాగు.